డాక్టర్ గారు నమస్తే అండి.
నమస్తే.
ఇది NMN NAD+ ఎట్లా పనిచేసిందండి మీకు?
NAD అనేది నేను ఒక 6 నెలల నుంచి ఈ దగ్గు, ఆయాసం, సైనటిస్, షుగర్ ఉంది, బీపీ ఉంది నాకు, ఇవన్నీ ఉన్నాయి. ఈ అన్నిట్లో ఎమ్మటే ఒక 3-4 రోజులు కవర్ అయింది. ఏంటంటే సైనటిస్ కవర్ అయింది. ఎప్పుడు ఎన్నో సంవత్సరాలు ఉంది సైనటిస్.
ఓకే.
అస్తమా ఒక హాఫ్ కిలోమీటర్ నడితే అక్కడ ఆగి మళ్ళీ ఇంకోసారి నడవాల్సి వచ్చేది. ఇప్పుడు కిలోమీటర్ నడిచినా కానీ ఆయాసం లేదు, ఆయాసం అనేది లేదు, దగ్గు కూడా లేదు. కొంచెం ఊము పడేది, ఆ ఊము కూడా తగ్గిపోయింది. బాడీలో ఇమ్యూనిటీ పవర్ పెరిగింది. కాళ్ళు తిమ్మిళ్ళు వచ్చాయి, కాళ్ళు తిమ్మిళ్ళు కూడా తగ్గినాయి. షుగర్ టాబ్లెట్, బీపీ టాబ్లెట్ వాడుతున్నా, అవి కూడా ఇప్పుడు ఒక వారం రోజులు అవుతుంది వాడబట్టి, NAD వాడబట్టి. ఇంకొక నెల రోజులు వాడితే ఇది మొత్తం పూర్తిగా షుగర్ కూడా, షుగర్ బీపీ అన్ని కంట్రోల్ అయిపోతాయి.
రైట్ అండి శ్రీనివాస్ గారు.
నాకు నమ్మకం ఉంది.
ప్రజెంట్ ఏం వృత్తి చేస్తారు మీరు?
నేను మెడికల్ ప్రాక్టీస్లో ఆర్ఎంపీ చేస్తాను. నేను హైదరాబాద్లో కొండాపూర్లో. ఇన్హేలర్ పద్దాకులు వాడేది. నేను ఇన్హేలర్ రోజుకు 2 సార్లు వాడేది, అంతకుముందు 10 సార్లు ఆడేది. ఇప్పుడు ఇది 3 రోజులు వాడిన తర్వాత అసలు ఇన్హేలరే బంద్ చేసింది.
Okay sir, thank you.
Okay అండి, ఓకే, ధన్యవాదాలండి.
Right right sir. Okay.